హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలం శనిగరం గ్రామంలో బీసీ మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా శనిగరం గ్రామంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మరియు శ్రీ మహాశివాలయంలో కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర జాయింట్ కోఆర్డినేటర్ మరియు బీసీ సంక్షేమ సంఘము రాష్ట్ర సంయుక్త కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు అభిషేకాలు నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడుతూ, బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నగారికి నా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలను ఘనంగా మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆ రేణుకా ఎల్లమ్మ తల్లిని మరియు మహాశివుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలియజేశారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి రాష్ట్ర రవాణా మరియు బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు సందర్భంగా శనిగరం గ్రామంలో ఉన్నటువంటి శివాలయం లోపల మన తాళ్లపల్లి శ్రీను గౌడ్ ఆధ్వర్యంలో ప్రత్యేకమైనటువంటి పూజలు, పాలాభిషేకము నిర్వహించడం జరిగింది. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహము ఎల్లవేళలా ఉండాలి. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఆరు ఆరోగ్యాలతోటి ఉన్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు బీసీ మరియు రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినం సందర్భంగా శనిగరం మహాశ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో పొన్నం ప్రభాకర్ అన్న గారు ఇంకా మంచి పేరు మరియు హుస్నాబాద్ వర్గానికి ఇంకా అభివృద్ధి మంచి చేయాలని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గారి ఆయుర ఆరోగ్యాలు బాగా ఉండాలని చెప్పేసి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.